యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాప్రేమను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి కార్యక్రమాలు కొనసాగించుకోవడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆయన నామమును ఘనపరుస్తూ ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఆత్మీయ జీవితం అనే కార్యాలు దైవికంగా మీ మీకు రక్షణ దీవెనకరంగాను దేవునికి మహిమకరంగా ఉండాలనే ఆలోచనతో ప్రయాస్తూ ఈ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాం. మిమ్మల్ని ప్రేమించి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. సమయంలో దేవుని వాక్యము నుండి దేవుడు తాను వెంబడించేటువంటి బిడ్డలు పట్ల ఆయన కలిగినటువంటి ఒక ఆలోచనని మనము జ్ఞాపకం చేసుకుందాం. దావీదును గూర్చి పరిశుద్ధ గ్రంథం అనేకమైన విషయాలు నేర్పించింది. దావీదు బాల్యము నుండి కూడా దేవుని గూర్చినటువంటి ఆలోచన ఎరిగినటువంటి వాడిగా, దేవుని మాటల పట్ల, దేవుని ప్రజల పట్ల ఆసక్తి కలిగినటువంటి వాడిగా మనం చూస్తాం. గొలియాతుని యుద్ధము ద్వారా జయించడానికి వెళ్ళే సమయంలో కూడా జీవం కలిగినటువంటి దేవుణ్ణి దూషించడానికి సున్నత లేనటువంటి వీడు ఎలాంటి వాడు అని తన యవ్వన ప్రాయంలోనూ గొప్ప ఆసక్తి కలిగినటువంటి వాడిగా చూస్తాం. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఆయన రాజుగా అభిషేకించి అనేక విషయాల్లో దావీదుని దేవుడు కాపాడినటువంటి విధానము గ్రంథంలో చూస్తాం. సాక్షాత్తు దేవుడే తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు నుండి మీరు పదహారు వచనాలు చూస్తే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతను తప్పిస్తానని, అతడు నా నామం ఎరిగినవాడని దేవుడు ఆయన గురించి తెలియజేస్తాడు. క్రొత్త నిబంధన వచ్చేసరికి దావీదును ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడని దావీదుని గురించి దేవుడు చెప్పిన మాటలు మనం చూస్తాం, సాక్ష్యము చూస్తాం అక్కడ. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం నేర్చుకునేటువంటి వాక్య భాగము అటువంటి దావీదుని దేవుడు ఒక ప్రశ్న వేశాడు. దేవుని పట్ల ఎంత భక్తి ఆసక్తి కలిగినటువంటి దావీదు ఒక సందర్భంలో దేవుణ్ణి లక్ష్య పెట్టలేదని గ్రంథం అని చెప్తుంది. సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయము పదో వాక్య భాగములో, నీవు నన్ను లక్ష్యము చేయక. దావీదు అంటే ఒక సందర్భంలో దేవునిని లక్ష్య పెట్టలేదు. దేవుని పిల్లలు ఎవరిని లక్ష్య పెట్టాలి? దేవుణ్ణి. మిగతా తర్వాత మొదటగా మనము దేవునిని లక్ష్య పెట్టాలి. అంటే ప్రతి విషయంలోనూ ఆయనకే మనము ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయన ఆలోచన మేరకే మనం జీవించాలి. ఆయన ఆలోచన మేరకే మనం కొనసాగాలి. అంతేగాని దేవుణ్ణి ప్రక్కన పెట్టి మన ఆలోచన చేస్తే దాని అర్థం ఏంటంటే మనము దేవుణ్ణి లక్ష్య పెట్టట్లేదని అర్థం. సంఖ్యాకాండం పదిహేను అధ్యాయము ముప్పై ఒకటో వచన భాగంలో మరొక మాటని మనము గమనిద్దాం. ఈ దేవుణ్ణి లక్ష్య పెట్టని వారు అంటే నిర్లక్ష్యం చేసేవారు వాళ్ళు ఏం పొందుకుంటారంటే దేవుని యొక్క శిక్షను పొందుకుంటారని గ్రంథం చెప్తుంది. ఆనాడు దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశానికి వెళ్లకుండానే మార్గంలో శిక్షింపబడినటువంటి వారుగా వారిని గూర్చినటువంటి గ్రంథం మనం చూస్తూ ఉంటాం. సంఖ్యాకాండం పదిహేను ముప్పై ఒకటిలో వాడు యెహోవాను తృణీకరించిన వాడగును గనుక అట్టివాడు నిశ్చయముగా జనుల్లో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాటను అలక్ష్యము చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును. వాని దోష శిక్ష వాడే కారకుడు. వాని యొక్క దోష శిక్షకు వాడే కారకుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గ్రంథం మనకు చెప్తూ ఉంది. కనుక దేవుణ్ణి లక్ష్య పెట్టని వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ యొక్క దోషానికి వాళ్ళే శిక్ష పొందుతారు. ఎందుకంటే దేవుడు ఇంకా దోషాన్ని తీసివేయడు అనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగం నుంచి మనం గమనిస్తున్నాం. సంఖ్యాకాండం పదహారు అధ్యాయం ముప్పై వచనం. ఇక్కడ దీని భావం ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. దేవుణ్ణి లక్ష్య పెట్టిన వాళ్ళు, నిర్లక్ష్యం చేసేవారు ప్రాణం అంటే వాళ్ళ ఆత్మను పోగొట్టుకుంటారు. ఇక్కడ సంఖ్యాకాండంలో మనం చెప్పండి మాట పదహారు ముప్పైలో, అయితే యెహోవా గొప్ప వింత పుట్టించటం వలన వారి ప్రాణములతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యం చేసిరని మీకు తెలియను. మోషే చెప్తున్నాడు దేవుడు, భూమి నోరు తెరిచి కోరహు సంబంధులు రెండు వందల యాభై మంది వాళ్ళు వ్యతిరేకరించారు. వాళ్ళు దేవుని సేవకుడైన మోషేని ఎదిరించారు, అహరోను ఎదిరించారు, దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి ఏం జరుగుద్ది అనేది మీకు తెలుస్తుంది. నోరు భూమి తెరుస్తుంది, వారిని ప్రాణాలతోనే వారు వారు కలిగినంతా కూడా మృంగేస్తారు. దీన్ని బట్టి మీకు ఏం తెలుస్తుంది అంటే దేవుణ్ణి నిర్లక్ష్యం చేసిన వారు వాళ్ళ ఆత్మను అనగా వాళ్ళ ప్రాణమును పోగొట్టుకుంటారని మీకు అర్థమవుద్దని మోషేతో దేవుడు చెప్పాడు. కాబట్టి ఈనాడు దేవుని లక్ష్య పెట్టకుండా ఉన్నట్లయితే, దేవుని విషయంలో నిర్లక్ష్యం కలిగి ఉన్నట్లయితే నీ ప్రాణాన్ని అనగా నీ ఆత్మను పోగొట్టుకుంటావు అనే విషయాన్ని మనం గమనించాలని దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్య భాగంలో కూడా మనం గమనించినట్లయితే, ఒకనాటి దేవుణ్ణి లక్ష్య పెట్టినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉండలేదంటే వాళ్ళు నిబంధనలో ఉండలేకపోయారట. నిబంధనని వారు నిర్లక్ష్యం చేశారు అని హెబ్రీ ఎనిమిది తొమ్మిదిలో దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథంలో చూస్తాం. వారు నా నిబంధనను అలక్ష్యం చేశారు కాబట్టి నేను కూడా వారిని నిర్లక్ష్యం చేశానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నిబంధనలు దేవుణ్ణి లక్ష్య పెట్టని వారు అంటే నిర్లక్ష్యం చేసేవారు నిబంధనలో నిలవలేరు. కాబట్టి మనకి ఏ నిబంధన అయితే ఇవ్వబడిందో ఆ నిబంధన మనం అనుసరించి ఉండకపోవడానికి కారణం ఏంటంటే దేవుణ్ణి నిర్లక్ష్యం చేయటం. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, దేవుడు లక్ష్య పెట్టేవాడు, నీవు నేను దేవుని లక్ష్య పెట్టేవారు ఉండాలి. లక్ష్య పెట్టినటువంటి దావీదుకి దేవుడు ఎంత భక్తుడైనా కూడా ఏ విధంగా శిక్షణ విధించాడో చూసాము. కాబట్టి నీవు నేను దేవుని లక్ష్య పెట్టేవారు ఉండాలి. ఒకవేళ దేవుని లక్ష్య పెట్టకపోతే దాని అర్థం ఏంటంటే నిర్లక్ష్యం చేస్తున్నామని అర్థం. నిర్లక్ష్యం చేస్తే ఒక ఐదు సంగతులు చెప్పాను మీకు, ఏం కోల్పోతాము, నిర్లక్ష్యం చేయటాన్ని బట్టి ఏమి నష్టపోతాం అనేటువంటిది గ్రంథం మనకి తెలియజేస్తుంది. అయితే మనము దేవుణ్ణి లక్ష్య పెట్టేవారుగా ఉండాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. హెబ్రీయులకు రాస్తున్న పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకున్న దానికి అపోస్తుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. మనం ఎవరి మీద లక్ష్యం ఉంచాలి? యేసు మీద. ఆయన అపోస్తుడు, ఆయన ప్రధాన యాజకుడు మనకి. ఆ ప్రధాన యాజకుడు పరలోకంలో ప్రవేశించాడు, తర్వాత మనల్ని కూడా ప్రవేశింపబోచున్నాడు. అపోస్తుడు ఆయన దేవుని చేత పంపబడినటువంటి వాడు ఈ లోకానికి. కాబట్టి ఆయన మీద మీరు లక్ష్య పెట్టండి. బైబిల్ చెప్తుంది, విశ్వాసమును కర్తవ్యాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూచుచు. కాబట్టి ఈ లోకంలో మనము ప్రభువుని లక్ష్య పెట్టి ఆయన మీద గురి కలిగి మనం జీవించాలి. ఆయన మీద మన గురి లేకపోతే, ఆయన మీద మన లక్ష్యం లేకపోతే ఆయన నిర్లక్ష్యం చేసినట్లు. నిర్లక్ష్యం చేస్తే ఏంటో మనం చూస్తాం పాత నిబంధనలో. లక్ష్య పెడితే ఎలాంటి మేలు ఉంటుందో కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము వందో వచనాన్ని చూసినప్పుడు, నీ ఉపదేశము నేను లక్ష్యము చేయుచున్నాను, కావున నా వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. దేవుణ్ణి లక్ష్యం చేయటం, లక్ష్య పెట్టడం అంటే దేవుడు అంటే ఏంటి? మనకి వాక్యమే కదా. ప్రభుని లక్ష్య పెట్టమని చెప్పబడింది. ప్రభు ఏమైనాడు మనకి? వాక్యమైన దేవుడు. వాక్య ఉపదేశాన్ని మనం లక్ష్యం చేస్తే ఏం కలుగుతుందంటే ఇక్కడ విశేషమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. దేవుణ్ణి లక్ష్య పెడితే, అనగా ఆయన వాక్యమును లక్ష్య పెడితే, ఆయన ఉపదేశాన్ని లక్ష్యం చేస్తే దానికి లోబడితే, ఆ ప్రకారంగా జీవిస్తే, ప్రభునందు లక్ష్యము కలిగినటువంటి బిడ్డగా, గురి కలిగినటువంటి బిడ్డగా నీవు ఉంటే నీకు దేవుడు విశేషమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞానం ఈ లోకంలో ఎలా జీవించాలో, దేవుని గూర్చినటువంటి ప్రతి స్పష్టత అర్థం చేసుకునే విధంగా జ్ఞానం నడిపిస్తుంది. జ్ఞానము నశించిపోకుండా చేస్తుంది. జ్ఞానము ఇతరులను కూడా రక్షింపజేస్తుంది. అంతేకాదు, సొలొమోను దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగాడు. సొలొమోనుకి దేవుడు జ్ఞానముతో పాటుగా సకల ఆశీర్వాదములు దయచేస్తాడు. ఎందుకనంటే యేసుక్రీస్తులో బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయి. కనుక దేవుణ్ణి లక్ష్య పెట్టినట్లయితే, అనగా ప్రభువును గురికెళ్ళి లక్ష్య పెట్టినట్లయితే, ఆయన ఉపదేశాన్ని నువ్వు లక్ష్యం చేసినట్లయితే, దేవుని ద్వారా జ్ఞానాన్ని, జ్ఞానము ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటామనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. రెండవది, దేవుణ్ణి లక్ష్య పెట్టడం ద్వారా మనం కలిగేటువంటి మేలు. నూట పంతొమ్మిదో కీర్తన నూట పదిహేడు వచ్చిన భాగం, నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము, అప్పుడు నీ కట్టడలు నేను నిత్యము లక్ష్యము చేస్తాను. దేవుని కట్టడలను లక్ష్యము చేయటం ద్వారా రక్షణలో మనం జీ కొనసాగలుగుతాం, రక్షణ కలిగి ఉంటాం. ఇలాంటి బాప్తిసం పొందితే నేను రక్షించబడ్డాను. బాప్తిసం పొందిన వాళ్ళు రక్షణలోకి వచ్చారు. అప్పుడే దాని ప్రతిఫలం మీకు రాలే. నీ బ్రతుకు దినాలన్నీ కూడా రక్షణ కొనసాగించుకోవాలి. లేదా యేసుక్రీస్తు వచ్చేటప్పటికి సజీవంగా ఉంటే అప్పటి వరకు నీ రక్షణ ఉండాలి. యేసు ప్రభువారు ఈ విషయమే చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు పన్నెండు పదమూడు వచనాలు, అక్రమము విస్తరించుడు చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఈనాడు అనేక మంది ప్రభువుని నమ్ముచున్నారు, కానీ ప్రభు పట్ల వారి ప్రేమ లేదు. ప్రేమ అంటే ఆయన ఆజ్ఞలు అనుసరించటం, ఆయన మాటలు గైకోవటం, ఆయన లక్ష్యం చేయటం, ఆయన పట్ల గురి కలిగి ఉండటం ఉండట్లేదు, తగ్గిపోతున్నారు. ప్రేమ చల్లారిపోతుంది అనేక మంది మధ్య. దానికి కారణం ఏంటంటే అక్రమం విస్తరించింది. అంతం వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడ్డు. కాబట్టి ఏంటి అంతం? యుగం అంతమైన జరగాలంటే యేసుప్రభు రెండో రాకడ జరగాలి, లేదా నువ్వైనా చనిపోవాలి. అప్పటి వరకు కూడా రక్షణను మనం కొనసాగించుకోవాలి. అప్పుడు మనకు రక్షణ ఫలం ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని యొక్క కట్టడల్ని, ఉద్దేశాల్ని ఎవరైతే లక్ష్యం చేస్తారో వారికి రక్షణ యొక్క ఫలం ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్పండి. పౌలు అందుకే ఫిలిప్పీ సంఘానికి హెచ్చరిక చేశాడండి. నేను వచ్చినా రాకపోయినా, అంటే మీ ఎదుట మీ ఎదురుకుండా నేను కనపడినా కనపడకపోయినా మీరు ఏం చేయాలో తెలుసా? మీ సొంత రక్షణ, మీరు పొందుకున్నటువంటి రక్షణని మీరు భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకోవాలి అని చెప్తాడు మాట.
రక్షణ మనం పొందినటువంటి రక్షణ మనం కాపాడుకోవాలి. అలా కాపాడాలంటే విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేటువంటి యేసు వైపు గురి కలిగి మనం జీవించాలి. ఆయనను లక్ష్య పెట్టేవారుగా మనం ఉండాలనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. నూట పంతొమ్మిదో కీర్తన ఆరో వాక్య భాగంలో మరొక మాట చూద్దాం. దేవునిని లక్ష్య పెట్టడం ద్వారా నీ ఆజ్ఞలన్నిటినీ లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానము కలగలేదు. దేవుని లక్ష్య పెడతామంటే దేవుని ఆజ్ఞను లక్ష్య పెడితే అవమానము కలగదు. దేవుని నమ్మినటువంటి బిడ్డలు దేవుడు సిగ్గుపరచడు. కాబట్టి ఈనాడు దేవుని నమ్ముకుని అవమానకరమైన స్థితులు మన జీవితంలోకి వేళ వస్తున్నట్లయితే అర్థం చేసుకుందాం, దేవుణ్ణి లక్ష్య పెట్టట్లేదేమో, నేను దేవుణ్ణి నిర్లక్ష్యం చేసేవారుగా ఉన్నానేమో. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలకి ఎందుకు అవమానకరమైన పరిస్థితులు మన జీవితంలో వస్తాయి? వాక్యం చెప్తుంది, దేవుని ఆజ్ఞను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. దేవుని లక్ష్యం చేయకపోతే, ప్రభువును లక్ష్య పెట్టకపోతే మనకు అవమానం కలుగుతుంది. కాబట్టి ఆయన్ని లక్ష్య పెట్టే వారికి అవమానము కలుగుదు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాల నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, మరొక మాటని మనం గమనించినట్లయితే ఆ ఎనిమిదో వచ్చిన భాగంలో కూడా ఏం చెప్తాడంటే, నీ కట్టడలు నేను గైగొందును, నన్ను బొత్తిగా విడనాడకు. దేవుని లక్ష్య పెట్టేవారిని దేవుడు విడిచిపెట్టడు. ప్రభు చెప్పాడు, నేను నిన్ను విడువును ఎడబాయను, ఏమాత్రము కూడా నేను నిన్ను విడువును ఎడబాయనని ప్రభువే చెప్పాడు కదా. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి ఈ లోకంలో. కనుక దేవుని పిల్లలు ఆయన పట్ల గురి కలిగి ఉన్నట్లయితే, ఆయన పట్ల లక్ష్యము కలిగి ఉన్నట్లయితే ప్రభు నిన్ను విడిచిపెట్టడు అనేటువంటి సత్యాన్ని మనము గమనించాలి. ఆయన మీద మనకు గురి లేకపోతే మనల్ని విడిచిపెడతాడు. ఆయన మీద మనకు లక్ష్య పెట్టకపోతే ఆయన్ని మనల్ని విడిచిపెడతాడనే మాట కూడా గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పద్దెనిమిదో వాక్య భాగంలో ఒక మాటని గమనిద్దాం. యెహోవా మాట విని గ్రహించినట్లు ఆయన సభలో నిలిచిన వాడెవడు? ఆయన మాటను గ్రహించినట్లు దాన్ని లక్ష్యము చేయవాడు ఎవడు? దేవుని మాటను లక్ష్యము చేస్తే, అంటే నిర్లక్ష్యము చేయకపోతే నువ్వు ఆయన సన్నిధిలో, ఆయన సంఘములో కొనసాగుతామనేటువంటి విషయాన్ని గ్రంథం చెప్తూ ఉంది. కనుక దేవుణ్ణి లక్ష్య పెడితే ఆయన సన్నిధిలో మనము వర్ధిల్లేటువంటి అవకాశము దేవుడు మనకి దయచేస్తారనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాల నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వాక్య భాగంలో, మరి ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలిగిచ్చు దీపమైన్నది, దానియందు లక్ష్యముంచిన యెడల నీకు మేలు. అంటే దేవుని మాట పట్ల, దేవుని వాక్యము పట్ల, దేవుని పట్ల అంటే ఆయన వాక్యము పట్ల నీవు లక్ష్యము కలిగి ఉన్నట్లయితే నీకు మేలు కలుగుతుందనేటువంటి విషయాన్ని నూతన నిబంధనలో పేతురు గారు మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాన్ని బట్టి మనము గమనిస్తూ ఉన్నాం. తీతుకు రాసినటువంటి పత్రిక నుంచి కూడా అపోస్తుడైనటువంటి పౌలు చెప్పినటువంటి మరొక మాటను మనము గమనిద్దాం. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన భాగము. ఈ సాక్ష్యము నిజమే, హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక. మీరు ఇంకో విషయాన్ని గమనించవలసింది ఏంటంటే, దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా దేవుని వాక్యము నుండి సత్యము నుండి తొలగిపోయే అవకాశం ఎప్పుడుందంటే మనుషుల యొక్క కట్టడలు. ఈనాడు క్రైస్తవ్యంలో మానవ కల్పితాలు ఎక్కువైపోయినాయండి ప్రభునందు ప్రియులారా. మానవ సిద్ధాంతాలు ఎక్కువైపోయినాయండి, మానవ ఉద్దేశాలు ఎక్కువైపోయినాయండి. అందుకే సత్యము లక్ష్య పెట్టట్లేదు, సత్యము నుండి తొలగిపోతున్నారు, ప్రభుని దేవుని లక్ష్య పెట్టలేని స్థితిలో ఉన్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా అపోస్తుడైనటువంటి పౌలు తీతు ద్వారా చెప్తున్నాడు, ఇక్కడ క్రేతీయులు ఎల్లప్పుడూ కూడా వ్యతిరేకులుగా జీవిస్తున్నారంట. కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన ఈ మాటని మనకు జ్ఞాపకం చేస్తాడు. యూదుల యొక్క కల్పనా కథలను, సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను నువ్వు లక్ష్య పెట్టొద్దు. అలా లక్ష్య పెడితే సత్యములో నిలవలేవు. సత్యములో నిలవకపోతే సత్యము మిమ్మల్ని స్వతంత్రుల్ని చేయదు. అంటే మీరు పాపానికే దాసులైపోతున్నారు. కాబట్టి నువ్వు సత్య సంబంధిగా దేవుని యొక్క కుమారుడిగా కుమార్తెగా సత్య సంబంధిగా జీవించాలంటే మనుషుల యొక్క కట్టడలను కానీ కల్పనా కథలను కానీ విడిచిపెట్టాలి. ప్రభుని గురి కలిగి ఉండాలనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తున్నట్లుగా దైవ గ్రంథం నుంచి మనము గమనిస్తూ ఉన్నాము. దినవృత్తాంత రెండవ గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఎనిమిదో వాక్య భాగాన్ని కూడా సమయంలో జ్ఞాపకం. ఇశ్రాయేలు గోత్రములన్నిటిలో నేను కోరుకొనిన యెరూషలేమునందు నా నామము నిత్యముంచెదను. నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను విధులను ధర్మశాస్త్రమంతటిని అనుసరించి నడుచుకున్నట్టుకై వారు జాగ్రత్త పడిన ఎడల మీ పితరులకు నేను కాయపరిచిన దేశము నుండి ఇశ్రాయేలును నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సొలొమోనుతోనూ దేవుడు సెలవిచ్చిన మాటను లక్ష్య పెట్టక ఆ మందిరమందు మనష్షే తాను చేయించిన చెక్కుడి విగ్రహములను నిలిపాను. ఇక్కడ ఒక రాజు గురించి, మనష్షే అనేటువంటి ఒక రాజు గురించి చెప్పబడింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చేస్తున్నటువంటి వాగ్దానాలు, దావీదు సొలొమోను ద్వారా చెప్పినటువంటి సంగతులు, ఆ ధర్మశాస్త్ర కట్టడను అతను లక్ష్య పెట్టకుండా ఏం చేశాడంటే ఆ దేవుని సన్నిధిని మరి విగ్రహారాధన సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేశాడు అనేటువంటి ఆ మందిరమును మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహమును పెట్టాడు. ఈ ప్రకారము దేవుని దృష్టికి అతడు అక్ర అక్రమగా చెడుగా నడుచుకున్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే, దేవుడు ఆయన కోరుకున్నటువంటి యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదను. దేవునిని లక్ష్య పెడితే దేవుని నామములో నిత్యం మనం కొనసాగలుగుతాం. ఆయన నామము కలిగినటువంటి భూమి మీద క్రీస్తు ప్రభు యొక్క సంఘము, ఆయన నామం సంఘానికి శిరస్సుగా దేవుడు నియమించాడు. ఆకాశం క్రింద ఇవ్వబడిన ఏ నామములో కూడా మానవాళికి రక్షణ లేదని గ్రంథం చెప్పి, కాబట్టి ఆ నామమును పోగొట్టుకున్నారు వీళ్ళు. నిత్యము ఉంచుతాననేటువంటి వాగ్దానాన్ని, దేవుడి యొక్క వాగ్దానాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి లక్ష్యము చేయలేదు. మనిషే రాజు గురించి చెప్పబడింది. కనుక ఈనాడు ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుమారులుగా కుమార్తెలుగా లక్ష్యము అనే దానికి అర్థం చెప్పాను. దేవుడు మనం లక్ష్య పెట్టేవాడు. లక్ష్య పెట్టాడు గనకే దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశారు. దేవుని లక్ష్య పెట్టకపోతే నిర్లక్ష్యం చేసినట్లు, నిర్ నిర్లక్ష్యం ద్వారా ఏం పోగొట్టుకుంటామనేటువంటిది మీకు ముందుగానే తెలియజేశాను. అలాగే లక్ష్య పెడితే ఎలాంటి మేలు ఉంటుందనేటువంటిది తెలియజేస్తాను. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ విన్నటువంటి మాటలు నిష్ప్రయోజనం కాకుండా దేవుడు మనందరి జీవితాల్లో ఫలింపచేయాలని కోరుతూ ఉన్నాను. మనమందరం కూడా ప్రభుని లక్ష్య పెట్టేటువంటి వారుగా జీవిందాం, ఆయనకి ప్రాధాన్యం ఇద్దాం. అందుకే సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం. కాబట్టి మీ జీవితాల్లో ఏం జరిగినా కూడా దేవుని లక్ష్య పెట్టడం అంటే సంఘానికి ప్రాధాన్యత ఇవ్వాలి. సంఘము ద్వారా ప్రతి కార్యము జరగాలి. సంఘానికి వెలుపునటువంటి వారి ద్వారా, వాళ్ళ ఆలోచన ద్వారా మీరు కార్యాలు జరిగిస్తే మీరు దేవుణ్ణి లక్ష్య పెట్టని వారు అవుతారనేటువంటి విషయాన్ని ప్రేమతో తెలియజేస్తూ, దేవుని లక్ష్య పెట్టి దేవుని ద్వారా అనేక మేలు పొందే బిడ్డలుగా ఉండాలని నా మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనములు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, ఇంతవరకు చెప్పబడిన సంగతులు మేము దేవుణ్ణి లక్ష్య పెట్టే బిడ్డలుగా ఉంటే ఎంత మేలో, లక్ష్య పెట్టని వారమైతే ఎంత నష్టమో కొన్ని మాటలు చూసాం. కాబట్టి ప్రభు మమ్మల్ని లక్ష్య పెట్టి ఆయన సిలువ మరణం పొందారు, మా మాకు రక్షణ ఇచ్చారని బట్టి స్తోత్రం. ఈ మాటలు ఏ ప్రాంతాల్లో వింటున్నారో అటు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కావాల్సిన మీ కృపనివ్వండి, మీ రక్షణ ఆనందం. నన్ను ప్రోత్సహించిన సంఘాన్ని, సహకారుల్ని ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఈ ఈ యొక్క మనవుల దయతో అంగీకరించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలు.
అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. ఎవరు నశించిపోకూడదని ఎంచి దీర్ఘశాంతము గలవాడై పిలుచుచున్నాడు. ఎవరు నశించిపోకూడదని ఎంచి దీర్ఘశాంతము గలవాడై పిలుచుచున్నాడు. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. వ్యర్థమైన వాటిని విడిచి జీవము గల దేవుని వైపు తిరిగి, వ్యర్థమైన వాటిని విడిచి జీవము గల దేవుని వైపు తిరిగి, అద్వితీయ సత్యదేవుడే మన తండ్రిని ఎరుగుటే మారు మనసు కర్దమని తెలుసుకొను వారే ధన్యులు. అద్వితీయ సత్యదేవుడే మన తండ్రిని ఎరుగుటే మారు మనసు కర్ధమని తెలుసుకొను వారే ధన్యులు. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. ప్రాచీన స్వభావమును వదలి నవీన స్వభావమును ధరించుటే, ప్రాచీన స్వభావమును వదలి నవీన స్వభావమును ధరించుటే, మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే మారు మనసు కర్దమిదే పరలోక రాజ్యము వారిదే. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. నిర్జీవ క్రియలను విడచి సత్క్రియలందు ఆసక్తి కలిగి, నిర్జీవ క్రియలను విడిచి సత్క్రియలందు ఆసక్తి కలిగి, నిత్య జీవము కొరకై క్రీస్తుని వెంబడించుచు నీతి నియమములను జరిగించుటే దేవునికెంతో ఇష్టము. నిత్య జీవము కొరకై క్రీస్తుని వెంబడించుచు నీతి నియమములను జరిగించుటే దేవునికెంతో ఇష్టము. నిత్య జీవము కొరకై క్రీస్తుని వెంబడించుచు నీతి నియమములను జరిగించుటే దేవునికెంతో ఇష్టము. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి. మానవ కల్పిత పద్ధతులను విడిచి మన తండ్రి సంకల్పము చొప్పున చేసి, మానవ కల్పిత పద్ధతులను వీడి మన తండ్రి సంకల్పము చొప్పున చేసి క్రీస్తు బోధలు ముందుకు కొనసాగుడి. క్రీస్తు సంగమే ప్రభురాకడలో కొనిపోబడును. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుచున్నాడు పరలోకపు తండ్రి.